మొన్న ఈ మధ్య డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ వీడియో షూట్ చేసామండి. చాలా బాగున్నాయి కదా కప్స్. నాకు అది white and green combination cups చాలా బాగా నచ్చాయి. అండ్ ఇవి plates చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా డిజైన్స్లో ఉన్నాయండి plates మనకి. ఇది అరటి ఆకు లాంటిది ప్లేట్, ఇది 45 చిన్న సైజ్ది. ఇది బై 1 గెట్ 1. మనం ఒకటి కూడా తీసుకోవచ్చండి, హాఫ్ రేట్లో ఇస్తారు. 78 అంటే మనకి 39 ఒక ప్లేట్. ఇది 89, అదే అరిటాకు షేప్ కానీ పెద్ద సైజ్ది 89. ఈ ప్లేట్ మాత్రం చాలా బాగుందండి. ఇందులో మనము ఇది 49 రూపీస్. అందులో సాస్ వేసుకొని సమోసా ఇటు సైడ్ పెట్టుకోవచ్చు, లేకపోతే చట్నీ వేసుకొని ఇడ్లీ, ఇటు దోశ ఏదైనా తినొచ్చు.
ఇది నేను డిమార్ట్లో కొన్నానండి. ఇక్కడ ఇడ్లీ పెడతాను, ఇక్కడ చట్నీ పెట్టుకుంటున్నాను.
ఫైనల్గా మేము ఇది తీసుకున్నాము, రెడ్ కలర్.
రేట్ 79. ఇది కూడా డిమార్ట్లోనే కొన్నామండి. ఇందులో చెట్టు పెడతామనుకున్నారా? కాదు, నేను హోంవర్క్ రాసేటప్పుడు చెక్కుకుంటాను ఇందులో పెన్సిల్.
దీని ప్రైస్?
దీని ప్రైస్ 10 రూపీస్.
ఓకే, ఆ ప్లేట్ ఏంటి సార్? చాలా వెయిట్ ఉందండి ఈ ప్లేట్, చాలా వెయిట్ ఉంది, ప్లాస్టిక్ కాదు ఇది.
ఇది ప్లేట్ చాలా వెయిట్.